పిల్లలు మీరు అలాగే కూర్చోండి. నేను మీకు ఏం చేస్తా అంటే ఇప్పుడు మీకు మళ్ళీ ఒకసారి మీ హాజరు తీసుకున్నప్పుడు మీరు పలకండి, సరేనా? పలికినాక ఇవి చేసుకుందాం యాక్టివిటీస్.
సరే టీచర్. టీచర్ నేను చెప్పిన
కళ్ళుల్లో పెట్టుకోండి. గాయత్రి ఎస్ టీచర్ చెప్పు నాన్న. గట్టిగా చెప్పాలి, ఎస్ టీచర్ అని ఇట్లా దుంకి చెప్పాలి. వెరీ గుడ్, కూర్చో గాయత్రి. సాత్విక్ లేవు బేటా, లేచి ఎస్ టీచర్ అని గాయత్రి ఎట్లా చెప్పింది అట్లా చెప్పు. వెరీ గుడ్, మంచి కూర్చో గాయత్రి, నువ్వు మంచి కూర్చో. మణికంఠ కూర్చో. అఫాన్ very good. Sainath to be yes teacher బోలా Sainath. Very good, sit down. Myra, Siddhartha రాలేడు, అనన్య రాలేదు. అక్షయ నువ్వు కూర్చోడా, నేను చూపిస్తా, చూస్తా కూర్చో. సిద్ధార్థ రాలేడు కదా. అక్షయ, ధన్వీర్, దీపక్, దీవెన, దీవెన, Varun, Aditya. Very good, sit down. ఏ పిల్లలు సప్పుడు చేయొద్దు. దీవెన దీపక్ అన్లే పిలువలేదంట నువ్వు సలిం తినక. చెప్పేటప్పుడు ఇక్కడనే వినాలి, పక్కన ముచ్చటాడితే నీ పేరు పోతుంది అక్కడ. గాయత్రి నువ్వు మంచి కూర్చో, కాళ్ళు అట్లా జాపొద్దని చెప్పలేనా? ఇక్కడ ముందుకు జరుగు చాలు. పిల్లలు ఈరోజు చింటుకు స్నానం చేసి రాలేడంట. అయితే మనము చింటు స్నానం చేసి రావాలి. స్నానం ఎలా చేసుకుంటాడు పొద్దున్న లేవంగానే?
అబ్బా, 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 అబ్బా. అయ్యో, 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 అయ్యో. అబ్బా, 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 అబ్బా. Teacher, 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 నొప్పి అవుతుంది. టీచర్, టీచర్, టీచర్. అయ్యో, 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 అయ్యో. సరే, ఇక్కడ చింటూ వచ్చేసిండు. చింటూ, ఈరోజు మీరు ఎవరెవరు చక్కగా స్నానం. నా పేరు చింటూ.
నా పేరు చింటూ. నా పేరు చింటూ.
మా
స్నానం చేసుకొచ్చిన.
అయితే ఈరోజు చింటూ ఎలా వచ్చిండో చింటూని అడుగుదాం, సరేనా?
ఒకసారి కుక్క వచ్చిందంట.
వాళ్ళు కూడా తోమిచ్చిన. Good good.
నేను కూడా తోమొచ్చిన.
అయితే చింటును అడుగుదాం, చింటూ ఎలా వచ్చిండో.
నేను కూడా కూడా.
చింటూ, నువ్వు ఎలా వచ్చినావు చింటూ?
చింటూ ఒక కన్ను లేదంట, ఒక కన్ను.
పిల్లలకు చెప్పు. నేను పొద్దున స్నానం చేసుకొని వచ్చిన టీచర్. పొద్దున స్నానం చేసుకొని వచ్చిండ్రంట.
టీచర్ నేను చేసుకొని వచ్చిన.
చింటూ అడుగుతాడు, మీరు ఎలా వచ్చిండ్రని అడుగుతాడు. మీరు ఎలా వచ్చిండ్రు పిల్లలు?
స్నానం చేసే వచ్చిన. స్నానం చేసుకొని వచ్చిన. చింటూ మేము స్నానం చేసుకొని వచ్చిన. చింటూ స్నానం చేసుకొని వచ్చిన.
సరే.
చింటూ స్నానం చేసుకొని వచ్చిన.
టీచర్, దీపక్ ఎక్కువ లొల్లి చేస్తున్నాడు. లొల్లి చేస్తున్నావు అంట బాగా. ఒకసారి దీపక్నే చూడండి, నన్ను కాదు చూసేది. దీపక్ ఏం మాట్లాడుతున్నాడో దీపక్ మాత్రమే చూడాలి. దీపక్ ఇక్కడ చింటూని చూడాలి, దీపక్, సరేనా? చింటూ నన్ను కాదురా, ఇక్కడ చింటూని చూడాలి ఏం చేస్తున్నాడో. పిల్లలు, ఈరోజు మా మమ్మీ నాకు చక్కగా రెడీ చేసి పంపించలేదు. నేను టీచర్ని, టీచర్ టీచర్ నాకు చక్కగా తల దువ్వి చూపించవా, పిల్లలకు చూపించవా టీచర్? పిల్లలకి నన్ను ఆ చింటుకు రెడీ చేసి చూపియాలని చెప్తున్నాడు. మరి ఎలా రెడీ అయ్యాలో చెప్పాలా? పొద్దున లేచిన తర్వాత చక్కగా పళ్ళు తోమాలి. ఎట్లా? ఇలా అగో వాడు ఎట్లా పళ్ళు తోచిండు చూసిండ్రా, టింగ్ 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 అని పళ్ళు తోమాలి. తోమిన తర్వాత చక్కగా స్నానం చేసుకోవాలి.
అన్నం తినాలి,
స్నానం చేసుకోవాలి. స్నానం చేసుకొని ఉతికిన బట్టలు వేసుకోవాలి.
కట్టాలి,
వేసుకొని చక్కగా ఏం చేయాలి? అన్నము చక్కగా తల దువ్వుకోవాలి.
భోజనం,
తల ఎట్లా దువ్వుతాం?
భోజనం,
మన దగ్గర దువ్వెన ఉంది కదా,
దువ్వెన మీద
చక్కగా తల ఎట్లా దువ్వుతాం?
రా రా రా
టీచర్ టీచర్ నాకు నొప్పి పెడుతుంది, కొంచెం మెల్లగా దువ్వు. అబ్బో వాడికి నొప్పి పెడుతుందంట, మెల్లగా దువ్వుదాం. ఏమంటుంది టీచర్? మంచిగా దువ్వు, మంచిగా దువ్వు.
టీచర్ ఒక్క కన్నుంది, ఒక్కటే కన్నుంది.
మీరే పీకి పీకి పడేసిండ్రు పిల్లలు నన్ను. టీచర్ నా కన్ను పోయింది, కన్ను ఏపియవా? ఏపిస్తా ఏపిస్తా, రేపు తీసుకొస్తా, ఏపిస్తా. పాపం వాడికి కన్ను పోయిందంట. సరే పిల్లలు ఇక్కడ చూడండి, చింటూ బాల్ దువ్వగానే ఎలా అయిందో ఒకసారి చూడండి.
ఒక కన్ను ఉంది అంట.
పిల్లలు ఇప్పుడు ఎలా అయ్యాను? బాగా అయ్యానా? ఎలా అయ్యాను? మణికంఠ నీకేమైతున్నదిరా వాడు అడుగుతుంటే? మంచి కూసో. టీచర్ మణికంఠ బాగా ఎగురుతున్నాడు, వాడిని బాగా కొట్టు టీచర్. అవ్వమ్మ మౌత్ మీద ఫింగర్ పెట్టండి రా, మౌత్ మీద ఫింగర్ పెట్టండి. సరే ఇగో చింటూ, వాళ్ళు స్లేట్ల పైన ఏబిసిడీలు రాసిండ్రు, ఏమేం రాసిండ్రో చూద్దాం, సరేనా? ఇప్పుడు నేను ఒకరొకరిని పిలిచినప్పుడు నువ్వు ఈరోజు రాయలేవు కదా, వాళ్ళ దగ్గర చూడు, సరేనా?
చూసుకోండి చూసుకోండి. టీచర్ చూడు, టీచర్ చూడు, టీచర్ టీచర్.
చింటూ. సరే టీచర్, ఫస్ట్ దివ్యను పిలవండి. ధన్వి నువ్వంటే ఫస్ట్ రా.
చింటూ.
చింటూ ఈరోజు రాయలేడు కదా, నువ్వేం రాసినావు చూద్దాం. ఏం దిద్దినావు? ఏబీలు దిద్దినావు, వెరీ గుడ్. నువ్వు తీసుకురా గుండు, నీ స్లేట్ తీసుకురా. ఏబి ఎందుకు దిద్దలేదు? నువ్వురా ఆదిత్య. మీరు మీ ప్లేస్లలో చక్కగా కూర్చున్నారా? లేదనుకో చింటూ కట్టిస్తా పటపట కొడతాడు మరి. ఏ బి వీటిని చక్కగా దిద్దాలని చెప్పలేనా ఆదిత్య? వీటిని ఇట్లా దిద్దాలని చెప్పలే, దిద్దాలే. మూడు ఏ. నువ్వురారా వరుణ్. ఏంటిది ఇది? సి డి దిద్దు.
టీచర్ టీచర్ దివ్యన వచ్చింది, ఏమేం చెప్తుందో చూడండి టీచర్.
అగో వచ్చినావంటే మేము చెప్తావంట, ఒకసారి చెప్పు మరి.
ఆ ఆ ఈ ఈ రు రు
ఆ ఆ ఇ ఈ ఊ
ఉ ఊ
రు.
రు రు ఏ ఏ I O O ఔ అం అహ.
స్మాల్ ABCD.
నేను Small D, small E, small M, small O, small H, small I, small J, small K, small L, small M, small N, small D, Small O, small P, small Q, small R, small S, small T, small E, small R, small R, small T, small U, small V,
Small O. Manikanta, Satvik. Satvik, నువ్వు అక్కడ కూర్చో.